సో ప్రస్తుతం తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతోంది. పెద్ద ఎత్తున ప్రచారంలో అందరు అభ్యర్థులు కూడా హోరెత్తిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవైపు ఎండ మారుతున్నప్పటికి కూడా ప్రచారంలో చాలామంది అభ్యర్థులందరూ కూడా ఇవాళ గ్రౌండ్లో ప్రజల్లో మమేకమవుతూ కొంత ప్రజల్లో కలుస్తూ ఆ Congress పార్టీ అయినా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవాళ ప్రజల్నే ఫోకస్ చేస్తూ ఓటర్లతోటి ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం కొంత తెలంగాణ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 17లో కూడా Congress పార్టీ 14 లక్ష్యం పెట్టుకుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో భువనగిరి పార్లమెంట్ కూడా కొంత అందరి దృష్టి పడుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా అంటే మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు, అది ఖచ్చితంగా కూడా Congress పార్టీ కంచుకోట. ఇట్లాంటి సందర్భాల్లో భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి నకిరేకల్ నియోజకవర్గం ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా మనం అక్కడ ప్రజలతోటి అడిగి తెలుసుకుందాం. అక్కడ ఏ పార్టీకి అండగా ఉండబోతున్నారు అంటే ఓవైపు ఇప్పటికే పెద్ద ప్రధానంగా అక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి సీఎం రేవంత్కి అత్యంత సన్నిహితులు. ఆయన ఇవాళ భువనగిరి పార్లమెంట్లో ఎంపీ అభ్యర్థిగా Congress పార్టీ నుంచి బరిలో నిలుస్తూ ఉన్నారు. మరోవైపు ఆయనకు పోటీగా బూర నర్సయ్య గౌడ్ బీజేపీ పార్టీ నుంచి కూడా కొంత రంగంలో ఉన్నాడు. మరోవైపు ఇక్కడ క్యామా మల్లేష్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అభ్యర్థిగా రంగంలో దిగినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ప్రధానంగా ద్విముఖ పోటీగానే కనిపిస్తుంది ఈ నియోజకవర్గం పక్కాగా కూడా ఇక్కడ Congress వర్సెస్ బీజేపీగానే ఉంది. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పెద్దగా చెప్పుకోదగ్గ కూడా ఇక్కడ ఓటర్స్ కానీ లేకుంటే ఓట్ బ్యాంక్ కానీ లేదని చెప్పుకో. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర పరిస్థితులు చూస్తుంటే ఖచ్చితంగా రాజకీయంగా అనేక మార్పులు సంభవిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ ఉనికి కోల్పోతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఇవాళ Congress పార్టీలోకి వస్తున్నటువంటి నేపథ్యం, మరీ ముఖ్యంగా ఇక్కడ భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి మాట్లాడుకోదలుచుకుంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరీ ముఖ్యంగా చామల కిరణ్ కుమార్ని వెంట పెట్టుకొని మరి ఇవాళ భుజానికి ఎత్తుకొని ఇవాళ ప్రధానంగా ప్రచారంలో పాల్గొంటున్నాడు. మరోవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతల్ని, క్యాడర్ని అందరినీ కూడా Congress పార్టీలోకి తీసుకొచ్చే పెద్ద ఎత్తున చేరికలకు తెరలేపుతారు. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత ఇక్కడ వార్ కొంత డిఫరెంట్గా కనిపిస్తుంది. సో ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులైనా మరి ఇక్కడ ఓటర్ మూడ్ ఏ విధంగా ఉందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం నకిరేకల్ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో చౌటుప్పల్ కానీ లేకుంటే చిట్యాల కానీ ఇట్లాంటి ప్రాంతాల్లో మనం మాట్లాడి అక్కడ ప్రజలు ఏ విధంగా ఎవరికి అండగా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఎట్లా ఏం నడుస్తుంది ఇక్కడ?
Congress నడుస్తుంది.
అంతేనా?
నాకు మన రాజగోపాల్ రెడ్డి అన్న, చామల కిరణ్ అన్న పార్లమెంట్లో భువనగిరి గెలుస్తుంది ఖచ్చితంగా.
ఎవరు గెలుస్తారు Congress? గెలిపిస్తారు. ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
2 లక్షల మెజార్టీ అంతే
అంతే. ఎందుకు Congress ఓటేయాలంటే?
ఉంది. అట్లా పేదల కుటుంబాలు అట్లా ఉన్నాయి కాబట్టి, సమస్యలు ఉన్నాయి కాబట్టి మాకు Congress పార్టీ అవకాశం ఇచ్చింది, మేము చేసుకుంటాం ఇట్లా.
నువ్వు బ్రదర్
ఇక అదే ఉంది, ఇక అందరు జనాలలో ఊపు అదే ఉంది కదా, అందరు అదే చెప్తారు కదా.
ఏమని?
ఇప్పుడు పోయిన ఎలక్షన్లలో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ వస్తుంది అనుకుంటే Congress వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా అదే అంటారు, కానీ మళ్ళీ ఇప్పుడు ఇదే ఊపు ఎక్కువ ఉంది కదా. ఇక ఊపు అదే ఉంది, ప్రజలు కూడా అదే అంటారు.
Congress ఊపుందా?
ఇక ఆయన హామీలు ఇచ్చింది ఇయ్యింది తర్వాత ముచ్చట. ఇప్పుడు ఉన్నది వరకు మాత్రం ఊపు అదే కొడుతుంది ప్రజలలో. అది
సో ఎంపీ ఎన్నికల్లో
అదే Congress వస్తుంది అని కొడుతుంది, ఊపు అదే ఉంది.
ఎన్నికలు వస్తున్నాయి, నువ్వు మామూలుగా చెప్పరాదు, ఏమంటారు అందరూ?
నాకేం తెలుసు సార్. ఈ అందరూ అంటారు, అందరికి ఎవరికి వేయాలనో వాళ్ళే అనుకుంటారు. మనకేం ఎరక, నేను జామకాయలు తెంపుకొని అమ్ముకుంటాను.
ఆ తెంపు అమ్ముకో, కానీ నువ్వు కూడా ఓటు ఉంటుంది కదా, ఎవరికి వేస్తావు?
ఉంటుంది.
ఇక Congress కి వేస్తాను నేను ఎప్పుడైనా.
అంతేనా? Congress కి ఏం నడుస్తుంది ఇక్కడ?
ఏమో మరి ఇక తెలియదు, ఇక అలా ప్రచారం చేసే వాళ్ళకి ఎరక.
కానీ Congress కి ఎందుకు వేయాలనుకుంటున్నావు?
ఏ నాకు చిన్నప్పటి నుంచి ఇక జర దాని మీద అభిమానం.
అంతేనా? Congress అంటే అభిమానం.
ఎప్పటి నుంచో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పటి నుంచి.
నీ ఓటు ఎవరికి వేయలే?
ఇక నాకు వచ్చిందే మా అంటే ఒక 20-25 సంవత్సరాలు నాకు ఓటు వచ్చి, అది వరకు ఆ ఓట్లే ఏం లేదు. నేను లారీల మీద డ్రైవర్కి పోయేది అంతే.
కానీ ఎందుకు Congress కి వేయాలి? నీకేమన్నా బెనిఫిట్ అయిందా?
బెనిఫిట్ అంటే ఇంకా అప్పుడు ఇక ఇల్లు కట్టించారు, Congress ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు
ఇచ్చిండ్రా?
ఇచ్చారు సార్.
సో ఇప్పుడు ఖచ్చితంగా Congress కి వేయాలి అయితే.
ఇక ఎవరికి అవుతుందో ఇక తర్వాత.
నువ్వైతే Congress.
Congress.
ఏం సార్ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, ఏంటి ఇప్పుడు నకిరేకల్ నియోజకవర్గం అసెంబ్లీ, పార్లమెంట్ భువనగిరి, ఎవరికి ఇక్కడ ట్రెండ్ ఉంది?
అవును. హ్మ్.
మీరు ఎవరికి ఓటేస్తారు?
ఇక్కడనైతే రాజగోపాల్ రెడ్డి సార్కే ఉంది ట్రెండ్ అయితే. అందరూ నిన్న మన కౌన్సిలర్లు కూడా మొత్తం మళ్ళీ చేరికలలో మొత్తం చేరిరు. నాకైతే రాజగోపాల్ రెడ్డి అనిపిస్తుంది.
అంటే రాజగోపాల్ రెడ్డి అంటే మన Congress పార్టీ
హ్మ్.
Congress.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన సపోర్ట్ చేస్తే చామల కిరణ్ గెలుస్తాడా?
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి
గెలవకుంటే ఏం చేస్తారు?
చేస్తాడు, గెలుస్తాడు ఖచ్చితంగా.
ఎమ్మెల్యే చేసినాక ఎంపీ గెలవ.
ఇద్దరు బ్రదర్స్ ఉండే, రేవంత్ రెడ్డి ఉండే, ముగ్గురా.
సో ఖచ్చితంగా Congress ఏ. మీరు సార్ ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితి? మీరెవరికి ఓటేసేది?
మేము Congress కే.
అంతేనా? ఎందుకు వేయాలి Congress ఓటు అంటే?
ఎందుకంటే ఇక వెయ్యాలి, ఎప్పుడు పాత వాళ్ళకి వేసేం లాభం, ఒకసారి వాళ్ళ కూడా చూడాలిగా, మార్పు అనేది ఉండాలి. ఎప్పుడు వేసింది వేస్తే ఏం లాభం?
మరి మీరు కోరిన మార్పు వచ్చింది ఇప్పుడు 100 రోజుల్లో?
వస్తుందేమో ఇక కొద్ది కొద్దిగా వస్తాయి, ఒకసారి వస్తుందా?
వస్తుందా సార్?
ఒకసారి అయితే రాదు కదా.
10 ఏళ్ళు చేసిన వాళ్ళే మార్పు రాలేదు. 10 ఏళ్ళు చేసిన వాళ్ళు ఏడు 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన వాళ్ళే ఏడ ఉన్నోళ్ళు వాళ్ళనే ఉన్నారు, ఎవరికీ ఆ న్యాయం జరగలేదు. ఇప్పుడు 5 నెలలే అవుతుంది రేవంత్ రెడ్డికి. 5 నెలలు ఎంత మార్పు అవుతుంది సార్? ఇంటి కొడుకు ఏర్పడితేనే సంసారం మంచిగా కావాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది.
కాదు, మార్పు వస్తేనే ఇట్లా ఇలా మార్పు వస్తేనే కదా సార్ వీళ్ళందరూ బయటకు వచ్చింది.
5 నెలలేనే ఆయన రాజకీయం ఎక్కి ఇంకే అందుకనే మార్పు రావాలనే Congress
ఇప్పుడు మార్పు వస్తేనే అందరు బయటకు వచ్చింది. ఇంతకుముందు KCR తిరిగిండా, కేటీఆర్ తిరిగిండా, ఎవరన్నా లెక్క చేసిరా కార్యకర్తని?
ఇప్పుడు తిరుగుతారు.
ఇప్పుడు వస్తారు.
అదే మరి మార్పు వస్తేనే వస్తారు. భయం అనేది ఉండాలి ఎవరికైనా.
10 ఏళ్ళలో ఒక్కరు కూడా KCR అపార్ట్మెంట్ ఇవ్వలేదు, వాళ్ళ సొంత ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా ఇవ్వలేదు.
వాళ్ళు ఏం లేదు,
అదే రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాన్ని కూడా కలుస్తుండు. రేవంత్ అన్న అంటే వచ్చి నేనున్నా అని అంటుండు. అట్లా అందుకనే ఎక్కువ Congress.
KCR అయితే కలవలేక వాడు.
KCR ఎవరికి వాళ్ళ సొంత ఎమ్మెల్యే ఎంపీలకు కూడా ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు అతను.